హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పల్లెటూర్లలో పంచాయతీ వాళ్ళు ఏం చేస్తారంటే మొక్కలు పంచుతారు. వేసవికాలం అంతా పెంచి వర్షాకాలం ఇళ్లలో ఇస్తూ ఉంటారు. మాకైతే మునగ చెట్టు, తర్వాత అడవి ఉసిరి చెట్టు, తర్వాత పనస చెట్టు, నిమ్మ చెట్టు ఇచ్చారు. వాటినైతే మా పెరట్లో నేను వేస్తున్నాను చూడండి మిత్రమా. ఇదైతే ఉసిరి చెట్టు.
శుభాలు.
ఇదిగోండి, ఇదైతే ఉసిరి చెట్టు నాటాను. దీనికి డైలీ నీళ్లు పోసామనుకోండి చక్కగా బతికేస్తుంది. ఇంకా ఉన్నాయి చూడండి.
పేరు చూడు ఎట్టు.
ఇదిగోండి, ఇదైతే ములక చెట్టు. పైన మండ ఇరిగిపోయింది, కోతులు వచ్చి ఈ మండ అంతా ఇరిచేసినాయి. ఇదైతే పచ్చిగా ఉంది, ఎందుకంటే ములగ మండలు నాటినా నాటుకుంటాయి, ములగ గింజలు పెట్టినా వస్తాయి కాబట్టి. ఇదిగో ఈ మండనైతే ఇగురు లేని చెట్టునైతే నేను నాటుతున్నాను. ఇది ఇగురు వచ్చాక మీకు చూపిస్తాను మిత్రమా.
ఈ కుండీని పలగొట్టాలా?
వచ్చేసిద్దాను.
అది అందుట్లో మొలిసిందా నాన్న?
పెట్టారు.
పెట్టారు, తీసేయచ్చు. ఇదిగోండి మిత్రమా, ఇదైతే పనస చెట్టు అంట. దీన్ని ఈ మా పెరట్లో అయితే వేస్తాను చూడండి. చూడండి, వాళ్ళు ఇచ్చింది అయితే ఎర్రమట్టి ఉంది, మాదైతే నల్ల మట్టి మొత్తం. పెట్టాక వీటికి ఒక బకెట్ నీళ్లు, కొన్ని కొన్ని నీళ్లు పోసామనుకోండి తొందరగా నాటుకుంటాయి.
తేమ ఉంది కాబట్టి.
ఇదిగోండి. ఇంకో మొక్క నిమ్మ మొక్క ఉంది. ఇదిగోండి మిత్రమా, నిమ్మ మొక్క అయితే పెద్ద మొక్క. కనిపిస్తున్నానా నేను? <laughs> చూడండి, ఈ మొక్క నాటుతున్నాను. ఇంతకుముందు మా ఇంట్లో అయితే 3 నిమ్మ చెట్లు ఉండేవి. అవేమైందంటే వేరు చెద వచ్చేసి అసలు పెద్ద పెద్ద చెట్లు కూడా చచ్చిపోయాయి. మరి ఈ చెట్టు బ్రతికి మా ఇంట్లో ఉంటుందా చచ్చిపోద్దో చూడాలి.
నేను వేసిన నిమ్మకాయ.
ఇదిగోండి మిత్రమా, మొక్కలు అయితే పెట్టడం అయిపోయింది. బాయ్.